రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు, సిబ్బందికి VSB TV మరియు రాజమహేంద్రవరం ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే అతి భయంకరమైన బయోవేస్ట్ సింహాచల్ నగర్లో డంప్ చేశారు అని మాకు తెలియగానే ఆ ప్రాంతానికి వెళ్లి అక్కడ పరిస్థితిని పరిశీలించి మున్సిపల్ కార్పొరేషన్ వారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది. వెంటనే స్పందించిన ఉన్నతాధికారులు తమ సిబ్బందిని, వెహికల్స్ ని కూడా అక్కడికి పంపించి ఆ యొక్క సమస్యను అక్కడి నుండి సుమారు 2 గంటల సేపు కష్టపడి దాన్ని తొలగించడం జరిగింది. తొలగించడమే కాకుండా ఆ బయోవేస్ట్ పడేసిన ప్రాంతంలో హైడ్రోక్లోరిక్విన్ ద్రావణం అంతా స్ప్రే చేసి శ్రమించారు సిబ్బంది. సిబ్బందికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఎక్కడి నుంచి వచ్చింది ఈ బయోవేస్ట్? పీపీఈ కిట్స్, గ్లౌజెస్, దుర్గంధం, విపరీతం దుర్గంధం వెదజల్లే హాస్పిటల్ వ్యర్థాలన్నీ కూడా వాటిలో ఉండడం గమనార్హం. అయితే వాట్సాప్ లో వచ్చిన ఒక సందేశాన్ని చూసి ఒక మీడియా ప్రతినిధిగా అక్కడికి వెళ్లడం జరిగింది. అక్కడ విపరీతం దుర్గంధం, తిరుగుతూ ఉన్నారు జనాలు. వెంటనే మున్సిపల్ Health ఆఫీసర్ ఎంహెచ్ఓ గారికి కాల్ చేయగానే వారు, సీసీ గారు మొత్తం అందరూ స్పందించి యుద్ధ ప్రాతిపదికన అక్కడి నుండి అవి తీయించి వేరే చోట వాటిని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా డిస్మెంటిల్ చేశారు వాటిని. అయితే అంత పెద్ద మొత్తంలో ఎక్కడి నుంచి వచ్చింది ఆ వేస్ట్ అనే విషయం మాత్రం తెలియరాలేదు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మాత్రం వెంటనే వాళ్ళు అక్కడ హైడ్రోక్లోరిక్విన్ ద్రావణం స్ప్రే చేయించడంతో పాటుగా అక్కడి నుంచి అది మూడు ట్రిప్పర్లు పూర్తిగా అయింది. అంతా కూడా వాళ్ళు అక్కడి నుంచి కూడా క్లియర్ చేసి ఆ ఏరియాని శుభ్రపరిచారు. అయితే ఇంతటి భయంకరమైన ఈ బయోవేస్ట్ ఇక్కడికి ఎలా వచ్చింది, ఎవరు తీసుకొచ్చి పడేశారు, దీనివల్ల ఎటువంటి ప్రమాదాలు తలెత్తే అవకాశం ఉంది అనేది అధికారులే చెప్పాలి. సుమారు 3 లారీల బయోవేస్ట్ ను నడి రోడ్డుపై పడేయడం పట్ల ప్రజలు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అసలే కరోనా కేసులతో కొట్టుమట్టాడుతున్న రాజమహేంద్రవరం నగరానికి ఈ బయోవేస్ట్, ఆ బయోవేస్ట్ దగ్గర పందులు విపరీతంగా భారీ సంఖ్యలో చేరుకుని అవంతా చెల్లాచెదురు చేయడం, ఇదంతా దారిపోయే వాళ్లకు ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి, ఎవరికి చెప్పాలో తెలియని పరిస్థితి. ముక్కు మూసుకుని వెళ్లిపోయారు తప్ప ఎవరో చేసింది లేదు. ఎప్పటికైనా అధికారులు ఇటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా చూడాలని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని పలువురు కోరుతున్నారు.